హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీ చేయడం నేర్పిన. ఫస్ట్ కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్న. ఫోర్ ఎగ్స్ని బ్రేక్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి ఫోర్ ఎగ్స్ని ఒక two to three minutes fry చేసిన తర్వాత ఎగ్స్ అనేవి ఇలా ఫ్రై అయితే ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఎగ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్. తర్వాత అదే కుక్కర్లో ఆయిల్ వేసి బిర్యానీ స్పైసెస్, జీడిపప్పు వేసి ఫ్రై చేశాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయండి. వీటిని బాగా ఫ్రై చేశాక ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు, ఒక రెండు బంగాళదుంపలు తీసుకుని కట్ చేసుకున్న తర్వాత వాటిని కూడా వేసేసి ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపు వేసి ఫ్రై చేయాలి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. అవి టూ టైమ్స్ బాగా కడిగిన తర్వాత త్రీ గ్లాసెస్ రైస్ యాడ్ చేసా. నేను పక్కనే హాట్ వాటర్ వాటర్ తీసుకుని హీట్ చేసా. త్రీ గ్లాసెస్ రైస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ పడుతుంది. రైస్లో వాటర్ పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేయాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మనం ముందుగా బ్రేక్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ వేయాలి. వేసి అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక త్రీ గ్లాసెస్ రైస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసా. హాట్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ వేయాలి. One and half spoon salt, కొత్తిమీర వేసి మిక్స్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాక ఫోర్ విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి చూస్తే మన tasty tasty yummy yummy egg biryani ready. మసాలాలు లేకుండా చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఎగ్ బిర్యానీ రెడీ. ఎగ్స్ ఎక్కువ వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ఎగ్ బిర్యానీ ట్రై చేయండి. Thank you for watching this video. Please like, share and subscribe to my channel. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేయండి.